This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ జిల్లాకి జాయింట్ కలెక్టర్గా సేవ చేయడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది, ఆయన జాయింట్ కలెక్టర్గా సాధించిన విజయాలు ఏంటి అనేది కొమరవెల్లి రాజేందర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
రిటైర్మెంట్ ముందు ఇక్కడ హైదరాబాద్ జిల్లాకి జాయింట్ కలెక్టర్ చేశాను. ఆ జిల్లాలో చేసిన దానికి నాకు సంతోషం. ఎందుకంటే అప్పటికి ఉన్న మన గవర్నమెంట్లో ఉన్న ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నా అన్ని డిపార్ట్మెంట్లు దాదాపు ప్రతిరోజు మేము డైరెక్ట్గా పార్టిసిపేట్ కానప్పటికి కూడా ప్రతిరోజు ఒకటి రెండు డిస్ట్రిక్ట్ లెవెల్ మీటింగ్స్ కండక్ట్ చేసాం. ఆ కలెక్టర్ గారు చాలా బిజీగా ఉండట్లో, ఎందుకంటే స్టేట్ హెడ్ క్వార్టర్ కాబట్టి అక్కడ వారికి ఏదో సెక్రటరియట్ల పనులు ఉంటాయి, మీటింగ్స్ ఉంటాయి. సో ఆ బాధ్యతలన్నీ కలెక్టర్ గారి బాధ్యతలన్నీ మేము తీసుకొని డిస్ట్రిక్ట్ లెవెల్లో రిపోర్ట్ తీసుకొని మళ్ళీ వాటిని కన్సల్టేట్ చేసేసి వాళ్ళ డిఫెక్ట్స్ అన్ని రెక్టిఫై చేసుకొని కలెక్టర్ గారికి మళ్ళీ అవి సబ్మిట్ చేసేసి వారు కూడా మళ్ళీ ఈ concern heads of the departments, all department, education కానీ, వెల్ఫేర్ కానీ, మెడికల్ అండ్ హెల్త్ కానీ అన్ని డిపార్ట్మెంట్స్ మీటింగ్స్ కూడా కన్సల్టేట్ చేసుకొని కలెక్టర్ గారు సబ్మిట్ చేసిన తర్వాత అందులో ఉన్న లోటుపాట్లు మళ్ళీ ఏ విధంగా వాళ్ళు తదుపరి చర్యలు తీసుకోవాలి, మన టార్గెట్స్ అండ్ అటే అచీవ్ చేయడానికి ఏ విధమైన స్టెప్స్ తీసుకున్నా ప్రతిరోజు సూచనలు, వారికి సలహాలు, వారికి లేకుంటే మీటింగ్స్ పెట్టేసి చెప్పడం జరుగుతుంది. ఆ మినిట్స్ అన్నింటినీ కలెక్టర్ గారు తీసుకెళ్ళి మరి వారి ద్వారా కూడా మళ్ళీ వాళ్ళకు అంటే కోఆర్డినేటర్గా, అనుసంధానకర్తగా చేయడం తృప్తి కలిగించింది. జాయింట్ కలెక్టర్ అనేది అత్యంత బాధ్యతాయుతమైన పోస్టు, అత్యంత కీలకమైన పోస్టు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నత స్థానమైన పోస్ట్ అది. కలెక్టర్ గారి తర్వాత ఉన్నత స్థానమైన పోస్టు, మిక్కిలి బాధ్యతాయుతమైనది. తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంటే మొత్తం ప్రభుత్వ వ్యవస్థలో అత్యంత క్లిష్టమైనది, కీలకమైనది. ఎందుకంటే ప్రభుత్వంలో ఏ పథకం వచ్చినా అది మొట్టమొదటగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారానే అమలు జరుగుతుంది. కలెక్టర్ గారు మాకు నిర్మల్ గారు ఉండ్రి, తర్వాత రాహుల్ బొజ్జా గారు వచ్చారు, వారిద్దరు ఉన్నారు. ఒక జిల్లా కేంద్రంలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్ను కోఆర్డినేట్ చేసుకుంటూ పోయి తర్వాత మన అచీవ్మెంట్స్, ప్రభుత్వం విధించిన మన పథకాల యొక్క లక్ష్యాలు అంటే మేము నెరవేర్చుకున్నాం. అంటే 100% అంటే 100%, ఎంతైతే అంత అంటే మ్యాక్సిమం ఆ సాటిస్ఫాక్షన్ అయితే అక్కడ వరకు ఉంది స్కీమ్. పదవి విరమణ రోజు మా మిత్రులు ఇక్కడ ఉన్న రాజారాం గారు వచ్చారు. దాదాపు ఆ రోజు అన్ని డిపార్ట్మెంట్ నుంచి రిప్రజెంటేటివ్స్ వచ్చారు, అన్ని డిపార్ట్మెంట్స్, అన్ని యూనియన్స్, తర్వాత మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, తర్వాత హైదరాబాద్ డిస్ట్రిక్ట్ ఉన్న ఆల్ స్టాఫ్. రాహుల్ బొజ్జా గారు సంతృప్తినిచ్చిందంటే మేము చేసిన సర్వీస్లు ఏమేమి ఉన్నాయో డిపార్ట్మెంట్లో వాళ్ళందరూ రికలెక్ట్ చేసుకున్నారు. యాక్చువల్గా సార్ ఏమేం చేశారు, ఎక్కడ పని చేశారు, ఏ విధంగా రియాక్ట్ అయ్యారు, పబ్లిక్ ఇష్యూస్ ఏ విధంగా అటెండ్ అయ్యారు, తర్వాత యూనియన్స్ ప్రాబ్లమ్స్ ఉంటే ఏ విధంగా అటెండ్ అయ్యారు, తర్వాత క్విక్ సొల్యూషన్స్ ఏదన్నా అంటే స్పీడ్గా రిజాల్వ్ చేసుకోవడం ఒకటి, తర్వాత ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న అన్ని సంక్లిష్టతల్ని అధిగమించేసి ఇటు ప్రభుత్వ ప్రతినిధులు కానివ్వండి, మీడియా కానివ్వండి, తర్వాత పొలిటికల్ బాసెస్ కానివ్వండి, తర్వాత ఏది స్టాఫ్ కానివ్వండి, ఇంతమంది ఇన్ని ఏజెన్సీస్ని కోఆర్డినేట్ చేసుకొని యాజ్ ఏ జాయింట్ కలెక్టర్ అసంతృప్తి కలగకుండా సార్ సేవలు అందించారు కాబట్టి మేమందరం చాలా సంతోషంగా ఉన్నామని చెప్పేసి రిటైర్మెంట్లో ఆ రోజు రిటైర్మెంట్లో పాల్గొన్న ప్రతి వ్యక్తి, ప్రతి officer, district officers plus union officers, bearer, office bearers, మా ఫ్యామిలీ మెంబర్స్, మా ఫాదర్ కూడా ఉండే, ఆయన కూడా he was very happy on that day.